Hi friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు రెసిపీ సాంబార్. ఈ సాంబార్ అన్నంలోకే కాకుండా ఇడ్లీలోకి కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోండి. తర్వాత రెండు మూడు కప్పులు వాటర్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ వంట నూనె వేసుకొని మూత పెట్టేసుకొని మనము కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో వంద గ్రాములు చింతపండు తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని పెట్టుకోండి. తర్వాత చూసారా, ఐదు విజిల్స్ వచ్చి పప్పు ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం సాంబార్ ఎందులో చేస్తామో అలాంటి గిన్నె తీసుకొని అందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కలన్నీ ఆ గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మూడు గ్లాసులు వాటర్ వేయండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వంట నూనె, ఒక స్పూన్ పసుపు, మూడు స్పూన్ గల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వండి. ఇరవై నిమిషాల తర్వాత చూసారా, ముక్కలు ఉడుకుతున్నాయి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి మరోసారి కలుపుకొని చూడండి. ఇప్పుడు ముక్కలు మనకు ఉడికిపోయాయి. ఇందులో మనం ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, అది మొత్తం వేసేసుకోండి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం. పెట్టేసి ఉడికించుకోండి. తర్వాత మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరోసారి మూత పెట్టేసి ఉడికించుకోండి. ఈ సాంబార్ దగ్గర పడుతుంది. ఇందులో మనము ఉడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ గుజ్జును మొత్తం ఇందులోకి తీసేసుకోండి. ఇలా రెండుసార్లు ఈ గుజ్జునంతా ఇందులోకి తీసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఇప్పుడే వేడి పడుతుంది. మరోసారి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వేసుకొని మరోసారి కలిపి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మరగనిద్దాం. చూసారా, సాంబార్ అయిపోయింది. ఇందులో మనం ఇప్పుడు మరోసారి కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో మెంతిపిండి వేసుకుందాం. ఒక స్పూన్ మెంతిపిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా ఒక ఐదు నిమిషాల వరకు మరిగించుకొని మళ్ళీ ఇందులో మనము సాంబార్ పొడి వేసుకొని ఫైనల్గా దించేసుకుంటే సాంబార్ అయిపోతుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా బాగుంటుంది సాంబార్. ఒకసారి ఈ రెసిపీ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సాంబార్ పొడి వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల వరకు మనం మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత ఫైనల్గా మీకు బెల్లం వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, కానీ సాంబార్లో బెల్లం వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడు వేసుకోకపోతే ఇలా బెల్లం వేసుకోండి. బెల్లం అవైలబుల్లో లేకపోతే షుగర్ అయినా వేసుకోవచ్చు, ఒక స్పూను, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో తాలింపు పెట్టుకుందాం.
తాలింపు కోసం నేను ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఐదు వెల్లిపాయలు వేసుకొని బాగా దంచుకొని, కచ్చాపిచ్చాగా దంచుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి దంచి పెట్టుకున్న వెల్లిపాయ జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఐదు ఆరు ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని మనం సాంబార్లో వేసుకోండి. అయిపోయిందండి సాంబార్. ఇంతే, చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సాంబార్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.